మా గుట్ట మీద మైనింగ్ జరుగుతున్న దానికి మేము చేస్తున్న పోరాటానికి మద్దతు తెలపడానికి వచ్చిన కమ్యూనిస్టు పార్టీ వారందరికీ నమస్కారాలు. ఇక్కడ ఇష్యూ మైనింగ్ అనే ఇష్యూ ఎప్పుడు స్టార్ట్ అయిందంటే రెండు వేల నాలుగులో. అప్పుడు గతంలో మాది మూడు గ్రామాల ఉమ్మడి గ్రామ పంచాయతీ, నాలుగు ఊర్లది ఉమ్మడి గ్రామ పంచాయతీ. అప్పట్లో ఉన్న సర్పంచ్ మా ఊరు మా గ్రామంలో ఉన్న ఎటువంటి ఒక్క వ్యక్తి కూడా తెలియకుండా తీర్మానం ఇచ్చేసిండు. అప్పుడు గతంలో రెండు వేల ఎనిమిదిలో ఆ తీర్మానం తీసుకొని పర్మిషన్ తీసుకొని వచ్చిన కాంట్రాక్టర్ను అందరం తిరగబడి వెనక్కి పంపడం జరిగింది. తర్వాత రెండు వేల ఇరవై ఒకటిలో మాది సపరేట్ గ్రామ పంచాయతీ అయింది. ఇక్కడ కూడా గ్రామ గ్రామ సభ జరపకుండా ఒకరిద్దరు వారి సొంత లబ్ధి కోసం మాత్రమే వారికి తీర్మానం ఇవ్వడం జరిగింది. అది కూడా సొంత లెటరేట్లో మాత్రమే తీర్మానం ఇచ్చారు తప్ప వాళ్ళకి ఎటువంటి గ్రామ సభ అయితే జరగలేదు ఆ డేట్కు. దాన్ని బేస్ చేసుకొని పర్మిషన్స్ ఉన్నాయి, అది ఉన్నాయి, ఇది ఉన్నాయి అని చెప్పి వాళ్ళు వచ్చి మైనింగ్ స్టార్ట్ చేయడం జరుగుతుంది. అడ్డుకోవడానికి పోయిన వాళ్ళ మీద ఇష్టం వచ్చినట్టు కేసులు పెడుతున్నారు, బెదిరింపులు చేస్తున్నారు. ఊర్లో ఉన్న కొంతమంది వాళ్ళకి సపోర్ట్ చేయడం వల్ల వాళ్ళకి ఇంకా బలం చేకూరి ఇంకా దౌర్జన్యంగా ఊరు గ్రామం మీదకి గుట్ట మీదకి వచ్చి మైనింగ్ స్టార్ట్ చేస్తున్నారు. తర్వాత ఇది రెండు వేల ఎనిమిదిలో ఆ గుట్ట నూట ఇరవై సర్వే నెంబర్ ఉన్న గుట్ట తొంభై ఎనిమిది ఎకరాలకు వాళ్ళకి ఫస్ట్ టర్మ్లో పర్మిషన్ వచ్చింది. అప్పట్లో ఉన్న రూల్స్ ప్రకారం ఏంటంటే ఐదు హెక్టార్ల పైన ఉంటే గ్రామ ప్రజాభిప్రాయ సేకరణ అనేది చేయాలనేటువంటిది ఒకటి ఉంది. అది మేము ఎప్పుడైతే తిరగబడ్డామో ఇక్కడ అది సాధ్యం కాదని చెప్పేసి వాళ్ళు కూడా వెనక్కి తగ్గిరు. తర్వాత మన మోడీ ప్రభుత్వం కొన్ని మిన మైనింగ్ రూల్స్ ప్రకారం కొన్ని సవరణలు చేసిరు. దాని ప్రకారం ఏంటంటే అరవై ఎకరాల లోపు ఉంటే ఎటువంటి ప్రజాభిప్రాయ సేకరణ అవసరం లేదనేటువంటి తీసుకొచ్చారు. వాడు అప్పుడున్న ఎంఆర్ఓ రిపోర్ట్, అప్పుడున్న పర్మిషన్ మిటిగేషన్ త్రూ పోయి ఇది మేము నూట తొంభై ఎనిమిది ఎకరాలు మేము మైనింగ్ చేయం, కేవలం అరవై ఎకరాలు లోపు మాత్రం మైనింగ్ చేస్తామని మిటిగేషన్తో మళ్ళీ పర్మిషన్ రిన్యూవల్ చేసుకోవడం జరిగింది.
కేసులు అయినా యువకుల అయినా
అయినాయి, నా మీద అయినాయి.
ఎంత?
ఎంతమంది?
మూడు కేసులు అయినాయి ఆయన మీద.
మొత్తం పద్నాలుగు మంది మీద రెండు ఎఫ్ఐఆర్లు ఉన్నాయి, ఒక ఇద్దరి మీద ఒక ఎఫ్ఐఆర్ ఉంది.
నీ మీద కూడా కేసు ఉంది.
మూడు మూడు ఎఫ్ఐఆర్లు నేను కామన్ ఉంది.
నెక్స్ట్ ఇంకెవరు ఇంకెవరన్నా మాట్లాడతారు?